Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఇప్పుడు కొంచెం డిఫరెంట్ కలెక్షన్ అండి. Very sweet and short video. So చూసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇవి 99.999999% fresh sarees. Okay, 0.1% we can't expect in even fresh sarees also. So sarees రావడానికి 13 వర్కింగ్ డేస్ పడుతుందండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, బార్గెయిన్ లేదు. నిజంగా శారీస్ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, మీ వాల్యుబుల్ కమెంట్ని పోస్ట్ చేయండి. సో చిన్న వీడియో బట్ మంచి కలెక్షన్. మ్యాక్సిమం ఒక 20 శారీసే ఉన్నాయండి, ఎక్కువ లేవు. మీకు ఏం నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి వాట్సాప్ చేయండి. క్లియర్ కదా? సో సీఓడి లేదండి. శారీ వచ్చేటప్పటికి ఒక బ్యూటిఫుల్ తసర్ సిల్క్ శారీ అనమాట. శారీ కలంకారీ డిజైన్ వస్తుంది. శారీ ఓపెన్ చేసి నేను చూపిస్తాను మీకు, బాగుంటుంది. పైన కూడా మనకి బార్డర్ ఈ విధంగా వస్తుంది. అంటే మనకి పవిట దగ్గర కూడా చక్కగా బార్డర్ అనేది ఉంటుంది. ఓపెన్ చేస్తానండి. బ్యూటిఫుల్గా కలంకారీ డిజైన్ వస్తుందండి. చూడండి, ఇగోండి, ఫ్రెష్ శారీలో కూడా మిస్టేక్ చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట మార్కెట్. పర్వాలేదు, ఇది ఇంకా నా దగ్గర ఎక్స్ట్రా పీసెస్ ఉన్నాయి, మీకు ఫ్రెష్వే పంపిస్తాను. ఇది లాస్ట్ వన్ పీస్ కాబట్టి, I mean ఇది లాస్ట్ పీస్ ఎవరైతే అడుగుతారో వాళ్ళకి చూపించే ఇస్తారు మా వాళ్ళు. ఇలా ఉంటుందన్నమాట. ఇది మాత్రం నిజంగా బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఫ్రెష్లో కూడా డ్యామేజెస్ దారుణం అసలు. సో ఓపెన్ చేస్తాను, ఓపెన్ చేయరా. శారీ ఎంత బాగుంది కదా, మంచిగా బాగుంటుందండి. సెమీ ఫాలింగ్ వస్తుంది. ఓపెన్ చేస్తాను, చాలా బాగుంటుంది శారీ కట్టుకుంటే. బ్యూటిఫుల్గా కలంకారీ డిజైన్. డే త్రూ క్యారీ చేయొచ్చు. టీచర్స్కి, ఎంప్లాయీస్కి, ఇంట్లో వాళ్ళకి, చిన్న చిన్న కిట్టి పార్టీస్కి చాలా బాగుంటుంది శారీ. ఎంత బాగుంది కదా, సెమీ ఫాలింగ్ అనమాట. సో ఓన్లీ 525 అండ్ షిప్పింగ్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్, బూటాస్ వచ్చినాయి. ఇది వద్దనుకుంటే మల్టీ కలర్ బ్లౌజ్ పేర్ చేసినా కూడా బాగుంటుంది శారీ. సో కావాలనుకున్న వాళ్ళు జల్దీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది వచ్చేటప్పటికి మంచిగా మహేశ్వరి సిల్క్ అండి. సో కొంచెం కొత్త ప్యాటర్న్ని ట్రై చేద్దాం అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. చిన్న బార్డర్స్ అనమాట. సో చిన్నగా ఇట్లా గోటపట్టి బార్డర్ స్టైల్ వచ్చింది. మధ్య మధ్యలో అంతా కూడా జరీ బూటా వచ్చింది. కట్టుకుంటే చాలా క్లాస్గా ఉంటుంది. సో మనకి పళ్ళు ఈ విధంగా వస్తుంది with tassels. And blouse concept వచ్చేటప్పటికి మనకి ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. సో 999 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఇది పెద్దవాళ్ళు కట్టుకునే శారీ అయితే అస్సలే కాదు, ఎనీ ఏజ్ గ్రూప్ వాళ్ళు కట్టుకోవచ్చు. 1 by 1 colour chart పెట్టేస్తాము. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మంచిగా ఇది ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్. యాక్చువల్గా ఇది లైట్ ఆనియన్ పింక్ షేడ్ అనమాట. దీనికి మంచిగా పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్స్ వచ్చింది అండ్ ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. కలర్స్ చాలా బాగున్నాయండి, అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ బాగున్నాయి. ఓన్లీ 6 పీసెస్ ఉన్నాయి, ఎక్కువ లేవు. కావాలనుకున్న వాళ్ళు తొందరగా మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఫోల్డింగ్ కూడా ఇంతే చక్కగా వచ్చిందండి, వెరీ ప్రెట్టి ఫోల్డింగ్. ఇదే పెద్దవాళ్ళు కట్టుకునేది అయితే కాదండి, I can 100% సే. ఎస్పెషల్గా ఇవి వర్కింగ్ ఉమెన్ కోసం తెప్పించినాయి.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది మనకి సెల్ఫ్లో వచ్చిందండి, dark maroon colour combination. So ఇది మాత్రం సెల్ఫ్ పీసే, దీంట్లో కాంట్రాస్ట్ ఏం రాలేదు. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇది మాత్రం 50 రూపీస్ ఎక్స్ట్రా. I know అందరికీ గ్రీనే కావాలని చెప్పేసి, సో అందుకోసమే ఒక 50 అయితే ఎక్స్ట్రా తీసుకుంటానండి, just to avoid the conflict అంతే. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇది మెరూన్ కలర్ కాంబినేషన్, ఓకేనా. ఇవి 2 పీసెస్. లాస్ట్లో మళ్ళీ నేను ఫైనల్గా అన్నీ పెట్టేస్తాను. ఆరెంజ్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అంటే ఇది కూడా చాలా బాగుంది, కొంచెం కొత్త కలర్ అనమాట. ట్రై చేయాలనుకుంటే బాగుంటుంది. అన్నిటికీ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్కి విత్ బార్డర్ వస్తుంది. ఆనియన్ పింక్ షేడ్ విత్ మంచిగా మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్, ఇది కూడా సూపర్గా ఉంటుందండి. All at 999 and shipping charges అనేవి అడిషనల్గా ఉంటాయి. సో వన్ బై వన్ ఒక్కసారి ఏం కలర్స్ ఉన్నాయో మళ్ళీ మీకు జనరల్గా పెట్టేస్తాను నేను. సో ఇది శారీ నెంబర్ 1. ఇది కలర్ ఆరెంజ్, ఇది లైట్ బేబీ పింక్ అండి, and green, red, yellow and ఇంకొక beautiful colour. So 1 2 3 4 5 6 కలర్సే ఉన్నాయి. ఎవరికి కావాలంటే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు, ఎక్స్ట్రా లేవండి. డియర్ ఫ్రెండ్స్, ఆరెంజ్ మానియా నడుస్తుంది కదా ఆన్లైన్లో, మొత్తం ఎక్కడ చూసినా ఆరెంజ్ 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 హవా నడుస్తుంది. ఒక 6 to 8 pieces ఉన్నాయండి, ఎక్కువ లేవు. ఇది పళ్ళు వస్తుంది అండ్ చక్కగా బూటాస్ బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇందులో మనకి ఒక 5-4 డిజైన్స్ ఉన్నాయి ఆరెంజ్లో. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది కొంచెం పెద్ద బూటాస్ వచ్చింది అండ్ ఇక్కడ టెంపుల్ బార్డర్ వచ్చిందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా బాగుంటుంది. Orange colour combination with Paithani. Sari కట్టుకుంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. అండ్ దీనికి ప్యారెట్ డిజైన్ వచ్చింది, ఇట్లా పోల్కా డాట్ స్టైల్ వచ్చిందనమాట. అండ్ ఇక్కడ కూడా మీకు ప్యాటర్న్ మారుతుంది. Here is the beautiful pallu. Combinations బాగున్నాయి కదా. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇంకా మొత్తం ఓపెన్ చేస్తే దీని లుక్ పోతుంది. సో ఫ్యాబ్రిక్ అయితే too good, very soft fabric. And next ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా చాలా బాగుంటుందండి. అండ్ మనకి ఇట్లాగా టెంపుల్ బార్డర్స్ వచ్చింది అండ్ క్రేన్ డిజైన్ వచ్చింది, ప్యారెట్ స్టైల్ డిజైన్ అనమాట. ఇది కూడా క్రేన్స్ ఎక్సలెంట్గా ఉంటుంది. Only 1355 and shipping charges ఉంటాయి. సో మంచి ప్రైస్లోనే ఇస్తున్నాను అనుకుంటున్నాను. ఇంకా ఆఫర్స్ అట్లా ఏం పెట్టకుండా డైరెక్ట్ ప్రైసే పెట్టాను మీకు. ఇంకొక శారీ అనమాట, పైతానీ బార్డర్స్ వచ్చింది, చాలా బాగుంది. కొంచెం కొత్త డిజైన్, పైన మనకి ప్లేన్ వస్తుంది, కింద వచ్చేటప్పటికి పైతానీ. ఓకేనా, బాగుంటుంది శారీ ఇది కూడా కట్టుకుంటే. మీనా, ఇది హెవీ మీనా అండి, బాగుంది ఇది కూడాను. సో కొంచెం హెవీనెస్ని ఇష్టపడే వాళ్ళు ఓవరాల్గా కావాలనుకుంటే ఈ శారీని పిక్ చేసుకోండి. ప్రెట్టీగా ఉన్నాయి కలర్స్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది ఏమంటారంటే పింకిష్ రెడ్ కలర్ అంటారండి. సో ఇది కంప్లీట్గా రెడ్ కాదు, మనకి ఎగ్జాక్ట్గా చెప్పాలంటే పొమగ్రనేట్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా చాలా బాగుంటుంది శారీ కట్టుకుంటే. అండ్ చిన్న చిన్న బూటాస్ వచ్చాయి. ఇది పళ్ళు వస్తుంది అండ్ ఇది బ్లౌజ్. సో ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అది వదిలేసి ఇది పెడదాంలే చాలు. ఇది ఒకటి ఓపెన్ చేద్దాం దా. ఇది మాత్రం సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, ఆల్మోస్ట్ మీకు పట్టు ఫీల్ వస్తుంది. 650 ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. తీరా ఇది శారీ పళ్ళు వస్తుందండి. ఎక్సలెంట్గా ఉంటుంది sari. And here is the blouse concept, చాలా బాగుంటుంది. ఇది తిప్రా, ఇది శారీ. ఓకేనా? 650 free shipping. పైన కింద కూడా ఇదే విధంగా మీకు బార్డర్ అనేది రావడం జరుగుతుంది. ఇది మాత్రం ఫ్రీ షిప్పింగ్, మిగిలిన అన్నిటికీ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇది మన వీడియో. నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు టాటా, బాయ్ బాయ్.